ఇవి మా చెట్లు అన్నమాట. మా చెట్లు ఇట్లా గుమ్మటం వెళ్ళే ఉండి, అదే పల్లెటూరులో అయితే వామ్మో పాములు వస్తాయని భయపడేవాళ్ళు. పాములు వస్తాయి కూడాను. ఇక్కడ ఉన్న హారన్ సౌండ్స్కి, అంటే ఆటోలు కావచ్చు, బస్సులు, లారీలు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి కాబట్టి మెయిన్ రోడ్డు మీద ఆ సౌండ్స్కి అవి పారిపోతున్నాయేమో బహుశా, నాకు తెలియదు. చెట్లకు నీళ్ళు పోసేటప్పుడు ఇట్లా వంచి పోస్తే వాటికి ఉన్న ఫంగస్ కానీ తెగులు కానీ ఏమైనా ఉంటే సాధ్యమైనంత మటుకి ఊడి పడిపోద్ది. కింద నీళ్ళ ఫోకస్కి పైప్ పైప్ పెడతాం కదా, పైపు ఫోకస్కి అనేది ఆ ఫంగస్ అనేది రాలి కింద పడిపోయి చచ్చిపోవచ్చు. నీళ్ళు పోసేటప్పుడు కింద మొదల కాడ నుంచి ఇట్లా స్పీడ్గా పెట్టేసి కింద మొదల చెట్టు కొమ్మలు మొత్తం తడిసేటట్టు ఫుల్గా పైన వరకు తడిసేటట్టు పోస్తే చెట్లు ఆనందానికి అవధులు ఉండవు అనమాట. ఎందుకంటే మనం ఎర్రటెండలో బయటికి వెళ్ళి వచ్చి ఇంట్లో కూర్చుని ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే ఎంత ఆనందంగా ఉంటుందో చెట్లు కూడా అంతే ఆనందంగా ఉంటాయి. మా చెట్లు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.